మినప్బ్యాల రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? పచ్చడి కోసం కొన్ని ఎండుమిర్చి తీసుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక్క స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే కరివేపాకు కూడా వేసి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకొని అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మినప్పప్పు కూడా వేసి ఫ్రై చేసి పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టమాటో కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని బాగా మెత్తగా దంచేసుకొని అందులోనే మినపప్పు కూడా వేసేసి అందులోనే నానబెట్టుకున్న చింతపండు అలాగే ఫ్రై చేసుకున్న టొమాటో కూడా వేసేసి టొమాటో నలిగే వరకు దంచేసుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టుకున్న వాటర్ కొన్ని వేసేసి ఒక ఉల్లిపాయ, రెండు తెల్లబాయలు వేసి మెత్తగా దంచేసుకుంటే పచ్చడి రెడీ. ఈ పచ్చడిని మిక్సీలో వేసుకుంటే కంటే రోట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అందరికీ రోట్లో చేసుకోవడం కుదరదు కాబట్టి మిక్సీలో వేసుకున్నా కూడా మెత్తగా కాకుండా కొంచెం బరకగానే ఉంచేసుకోండి.